వెనక్కి వచ్చాను, మీడియా వెనక్కి వచ్చాను, పక్క వెనక్కి రావాలి. వెనక్కి రండి. జాంగ్ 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 జాओ జాओ పీछे जाओ. నడవన్నా నడవన్నా, సైడ్కి రావాలి, సైడ్కి రావాలి మీడియా వాళ్ళందరూ. ఏ సాయి ఇట్లా ఇట్లా అన్న, మీరు అటు ఎదరికెళ్ళకండి అన్న. ఊరికే ఊరికే సార్కి ఇబ్బంది అన్న. అన్నా అన్నా వదిలేండి వదిలేండి. ఏ వెనక్కి రండి రా. ఏ రాజేష్, ఏ రాజేష్, ఏయ్
ఓకే ఓకే
ఏ నాయక్ నాయక్ కొద్దిగా ఏ వద్దు అక్కడే ఉండవు. ఏ నాయక్ ఏం కాదు.
వద్దు వద్దు వద్దు.
వెనక బండి వస్తుంది, వెనక బండి వస్తుంది.
మీరు ముందుకు వచ్చారు బండి అంటారు. ఆడియో ఆడియో కావాలి, ఆడియో కావాలి.
సార్ ఒక్క నిమిషం సార్.
ఒక్క నిమిషం సార్. ఏ పర్లే, ఏ వద్దు.
సునీల్
Not regular mic. Okay మా అందరికీ నమస్కారాలు. సరిపోతుందమ్మా. అందరికీ నమస్కారాలు. ఈరోజు కావలి మండలంలో.
చేశాడు. విధ్వంసంలో ఇది కూడా ఒక భాగం. ఈరోజు మొత్తం కలిసి ఆ రోజు మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో పదమూడు వందల తొంభై ఐదు ఎకరాలు అక్వైర్ చేయాలనుకున్నాం. ఎనిమిది వందల ఎకరాలు పదమూడు నుంచి పద్దెనిమిది లక్షల రూపాయల వరకు కాంపన్సేషన్ పే చేసి అక్వైర్ చేశాం. ఈ ప్రభుత్వం వస్తానే దీన్ని కూడా వివాదాలు లేక నెట్టారు. తర్వాత కొంతమంది కోర్టులకు వెళ్ళారు. ఇది తీసేసి ఇప్పుడు కొత్తగా రామాయంపట్నంలో తెట్టు అనే గ్రామంలో ఇంకొక ఎయిర్పోర్ట్ పెడతామని మాట్లాడారు. అది కూడా ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఇటీవల కాలంలో ఏదైతే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అక్కడికి వచ్చి ఇన్స్పెక్ట్ చేసి అది కూడా ఫీజిబుల్ కాదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఆ రోజు ఒక కల, ఇక్కడ ఎయిర్పోర్ట్ రావాలి, కృష్ణపట్నం ఒక పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా తయారు కావాలి, తిరుపతి అక్కడ ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది, చెన్నై ఇంకొక ఎయిర్పోర్ట్ ఉంది. ఈ మూడు సిటీలు కలిపి అటు చెన్నై, అటు తిరుపతి, ఇటు అప్పుడు మూడు పోర్ట్లు ఇక్కడి నుంచి, ఒక పక్క రామాయపట్నం పోర్టు, కృష్ణపట్నం పోర్టు.
దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. ఇక్కడ అభివృద్ధి ఆగిపోవడానికి కారణం ఈ జగన్మోహన్ Reddy. ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను చెప్పాను, సైకో పోవాలి, సైకిల్ రావాలని. ఇలాంటి ఒకటి రెండు కాదు, కొన్ని వందల సంఘటనలు రాష్ట్రం అంతా జరుగుతున్నాయి.
అన్న వెనకరండి అన్న, వెనకరండి అన్న, అందరూ వెనకరండి. చూసుకోండి, అదే వెనక చూసుకోండి అందరూ. దేకే జాओ, దేకే జాओ.
Okay okay, గ్యాప్లో ఉండండి, గ్యాప్లో గ్యాప్లో ఉండండి, బయట నుంచోబెట్టు, బయట తీసుకో.
నుంచోండి, నుంచోండి, నుంచోండి.
ఓకే ఓకే ఓకే, వెనక్కి వెనక్కి వచ్చండి, మీడియా వెనక్కి వచ్చండి. ఇంకా ఇంకా వెనక్కి, ఇంకా వెనక్కి.
వెనక్కి వచ్చాను, వీడియో వెనక్కి వచ్చాను, పక్కన వెనక్కి రావాలి. వెనక్కి రండి. జాంగ్ జాంగ్ జాంగ్, జాओ జాओ, పీచే జాओ. నడవనా నడవనా, సైడ్కి రావాలి, సైడ్కి రావాలి మీడియా వాళ్ళందరూ. ఏ సై ఇట్రా ఇట్రా అన్న, మీరు అటు ఎదరికెళ్ళకండి అన్న. ఊరికే ఊరికే సార్కి ఇబ్బంది అన్న. అన్నా అన్నా వదిలేండి వదిలేండి. ఏ వెనక్కి రండి రా. ఏయ్ రాజేష్ అన్నా, కొద్ది కొద్దిగా. ఏయ్ రాజేష్, ఏయ్
ఓకే ఓకే, ఒకటే
ఏ నాయక్ నాయక్ కొద్దిగా ఏ వద్దు వద్దు, అక్కడే ఉండవు. ఏ నాయక్ ఏం కాదు,
వద్దు వద్దు వద్దు.
వెనక బండి వస్తుంది, వెనక బండి వస్తుంది, వెనక.
మీరు ముందుకు వచ్చాక బండి అంటారు. ఆడియో ఆడియో కావాలి, ఆడియో కావాలి.
సార్ ఒక్క నిమిషం సార్.
ఒక్క నిమిషం సార్. ఏ పర్లా, ఏ వద్దు.
ఇది not regular mic. Okay మా, అందరికీ నమస్కారాలు. సరిపోతుందమ్మా. అందరికీ నమస్కారాలు. ఈరోజు కావలి మండలంలో దగదర్తి, కావలి నియోజకవర్గంలో దగదర్తి మండలం ఇక్కడ ఎయిర్పోర్ట్ రావాలని, దీనివల్ల ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుందని, నెల్లూరుకు కూడా ఏదైతే కృష్ణపట్నం పోర్ట్ ఉందో ఆ ఏరియా కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈరోజు మీరు చూస్తే ఆరు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఫౌండేషన్ వేసాం. ఇక్కడ పదమూడు వందల తొంభై ఐదు ఎకరాల భూమికి కూడా ఆ రోజు నాంది పలికాం. మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో ప్రాజెక్టు పూర్తయ్యేది. దీనికంటే ముందు ప్రారంభించినటువంటి అవుకు ఎయిర్పోర్ట్, కర్నూలు ఎయిర్పోర్ట్ అయితే పూర్తయింది. మొన్న ఈ ముఖ్యమంత్రి రిబ్బన్ కట్ చేసుకున్నాడు. ఇక్కడికి వచ్చే కొందికి దీన్ని ఎందుకో గాని ఒక దగా చేశాడు, మోసం చేశాడు. విధ్వంసంలో ఇది కూడా ఒక భాగం. ఈరోజు మొత్తం కలిసి ఆ రోజు మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో పదమూడు వందల తొంభై ఐదు ఎకరాలు అక్వైర్ చేయాలనుకున్నాం. ఎనిమిది వందల ఎకరాలు పదమూడు నుంచి పద్దెనిమిది లక్షల రూపాయల వరకు కాంపన్సేషన్ పే చేసి అక్వైర్ చేశాం. ఈ ప్రభుత్వం వస్తానే దీన్ని కూడా వివాదాల్లోకి నెట్టారు. తర్వాత కొంతమంది కోర్టులకు వెళ్లారు. ఇది తీసేసి ఇప్పుడు కొత్తగా రామాయంపట్నంలో తెట్టు అనే గ్రామంలో ఇంకొక ఎయిర్పోర్ట్ పెడతామని మాట్లాడారు. అది కూడా ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఇటీవల కాలంలో ఏదైతే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అక్కడికి వచ్చి ఇన్స్పెక్ట్ చేసి అది కూడా ఫీజిబుల్ కాదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఆ రోజు ఒక కల, ఇక్కడ ఎయిర్పోర్ట్ రావాలి, కృష్ణపట్నం ఒక పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా తయారు కావాలి, తిరుపతి అక్కడ ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది, చెన్నై ఇంకొక ఎయిర్పోర్ట్ ఉంది. ఈ మూడు సిటీలు కలిపి అటు చెన్నై, అటు తిరుపతి, ఇటు నెల్లూరు, ఈ మూడు కలిపి ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేయాలని చెప్పి ప్రణాళిక తయారు చేసుకున్నాం.
కృష్ణపట్నం ఒక నోడు పెట్టాం, ఏ ఏర్పేడు తిరుపతి దగ్గర ఇంకొక నోడు పెట్టాం. అదే మరి శ్రీ సిటీ ఇప్పటికే డెవలప్ అయింది. పక్కనే నేనే రామాయంపట్నం కూడా ఒకప్పుడు కృష్ణపట్నం ఆధీనంలో ఉండి ఇక్కడ ఎవరు పెట్టకూడదంటే వాళ్ళను కూడా మెప్పించి రామాయంపట్నం కూడా పోర్టుకు శ్రీకారం చుట్టాం, మేజర్ పోర్టుకు శ్రీకారం చుట్టాం. జగన్మోహన్ Reddy చెప్పాలి, ఎందుకు క్యాన్సిల్ చేసావు రామాయంపట్నం? ఆ రోజు పూర్తి చేసుంటే ఈరోజు ఒక మేజర్ పోర్ట్ వచ్చేది. అప్పుడు మూడు పోర్టులు ఇక్కడి నుంచి, ఒక పక్క Ramayapatnam port, Krishnapatnam port, Chennai port, మూడు ఎయిర్పోర్ట్లు, నేషనల్ హైవే, ఇటు తిరుపతి దాకా నేషనల్ హైవే, చెన్నై వరకు నేషనల్ హైవే, శ్రీ సిటీ నుంచి మంచి రోడ్లు ఇవన్నీ వచ్చుంటే ఇది షెంజన్తో సమానంగా ఒక పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా తయారయ్యేది. అలాంటి దాన్ని నాశనం చేసి ఈ ప్రాంత అభివృద్ధిని అడ్డుకున్న వ్యక్తి ఈ జగన్మోహన్ Reddy. దీనివల్ల ఈరోజు ఇక్కడ ఏమాత్రం కూడా వస్తులేని పరిస్థితి వచ్చింది. ఇండస్ట్రీ ఎవరు పెట్టేవాళ్ళు లేరు. అప్పటికే కొన్ని ఇండస్ట్రీస్ నేషనల్ హైవేలో తీసుకొచ్చాం. ఆ ఇండస్ట్రీస్ అన్నీ వచ్చుంటే బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యేది. ఇది చేయకుండా కృష్ణపట్నంలో కొంపలు కూల్చే కార్యక్రమం అక్కడ మీరు చూశారు. కృష్ణపట్నంలో మీరు చూస్తే ఏదైతే అన్నదమ్ముల మధ్య విభేదాలు సృష్టించి కడాన కృష్ణపట్నం పోర్టే డిస్పోజ్ చేసుకున్న పరిస్థితికి వచ్చారు. అంటే ఎంత దారుణమో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో అడుగుతున్న జగన్మోహన్ Reddy ని, ఎందుకు పోర్ట్లు మార్చావో ఫస్ట్ సమాధానం చెప్పు. ఆ రోజు భవన పాడిచ్చాం, అవార్డు అయ్యింది, ఎందుకు క్యాన్సిల్ చేసావు, ఎందుకు వేరే వాళ్ళకి ఇచ్చాం? అదే మాదిరిగా ఆ రోజు మచిలీపట్నం వేరే వాళ్ళకి పోర్ట్ అవార్డు చేసిన ఎప్పటి నుంచో ఉంది, వీళ్ళ తండ్రి ఇచ్చినప్పటి నుంచి ఉంది, దాన్నే నేను కంటిన్యూ చేశాను. అలాంటిది ఎందుకు క్యాన్సిల్ చేశావు? రామాయంపట్నం ఎందుకు క్యాన్సిల్ చేశావు? అంటే డబ్బులకు కక్కుర్తిపడి ఉండేవాళ్ళు కాకుండా ఈయన బినామీస్ని పెట్టుకోవడానికి ఇవన్నీ క్యాన్సిల్ చేసి అసలు అభివృద్ధి జరగకుండా చేసే పరిస్థితికి వచ్చారు. అందులో భాగమే ఇలాంటి ఒకటి రెండు కాదు, కొన్ని వందల సంఘటనలు రాష్ట్రం అంతా జరుగుతున్నాయి. అందుకే దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఆ రోజైతే అమికబుల్గా అందరితో మెప్పించి ఈ ప్రాజెక్ట్ని ప్రారంభించాం. ఇలాంటి దారుణాలను జరిగాయి, చాలా నీచంగా ప్రవర్తించారు. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. ఈ రోజే విరుచుకుపడి ఏదో మాట్లాడి నేను ఆ మీటింగ్లో మాట్లాడతా, దీనికి సమాధానం చెప్పమని జగన్మోహన్ Reddy నిలదీస్తున్నా.
ఇక్కడే ఇంకో పక్క చూస్తే Asian pulp and paper industry రామాయపట్నంలో వచ్చేది, ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి. ఆ ప్రాజెక్ట్ వచ్చుంటే కొన్ని వందల వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. అదే కాకుండా రైతులకు ఎనలేని లాభం. ఇక్కడంతా కూడా మన ఏరియాలో క్యాజువల్ పంట పండిస్తారు. ఇవన్నీ కూడా పల్ప్ ఇండస్ట్రీకి కానీ ఉపయోగించుకొని ఉంటే బ్రహ్మాండమైన లాభం ఉండేది. ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాకు చాలా ఉపయోగం ఉండేది. ఆ ఇండస్ట్రీ కూడా పోయింది. ఇవన్నీ పోవడానికి ప్రధానమైన కారకుడు ఈ జగన్మోహన్ Reddy. Thank you. అక్కడ మాట not regular mic. Okay మా అందరికీ నమస్కారాలు. సరిపోతుందమ్మా. అందరికీ నమస్కారాలు. ఈరోజు కావలి మండలంలో దగదర్తి, కావలి నియోజకవర్గంలో దగదర్తి మండలం ఇక్కడ ఎయిర్పోర్ట్ రావాలని, దీనివల్ల ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుందని, నెల్లూరుకు కూడా ఏదైతే కృష్ణపట్నం పోర్ట్ ఉందో ఆ ఏరియా కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈరోజు మీరు చూస్తే ఆరు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఫౌండేషన్ వేసాం. ఇక్కడ పదమూడు వందల తొంభై ఐదు ఎకరాల భూమికి కూడా ఆ రోజు నాంది పలికాం. మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో ప్రాజెక్టు పూర్తయ్యేది. దీనికంటే ముందు ప్రారంభించినటువంటి అవుకు ఎయిర్పోర్ట్, కర్నూలు ఎయిర్పోర్ట్ అయితే పూర్తయింది. మొన్న ఈ ముఖ్యమంత్రి రిబ్బన్ కట్ చేసుకున్నాడు. ఇక్కడికి వచ్చే కొందికి దీన్ని ఎందుకో గాని ఒక దగా చేశాడు, మోసం చేశాడు. విధ్వంసంలో ఇది కూడా ఒక భాగం. ఈరోజు మొత్తం కలిసి ఆ రోజు మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో పదమూడు వందల తొంభై ఐదు ఎకరాలు అక్వైర్ చేయాలనుకున్నాం. ఎనిమిది వందల ఎకరాలు పదమూడు నుంచి పద్దెనిమిది లక్షల రూపాయల వరకు కాంపన్సేషన్ పే చేసి అక్వైర్ చేశాం. ఈ ప్రభుత్వం వస్తానే దీన్ని కూడా వివాదాల్లోకి నెట్టారు. తర్వాత కొంతమంది కోర్టులకు వెళ్లారు. ఇది తీసేసి ఇప్పుడు కొత్తగా రామాయపట్నంలో తెట్టు అనే గ్రామంలో ఇంకొక ఎయిర్పోర్ట్ పెడతామని మాట్లాడారు.
అది కూడా ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఇటీవల కాలంలో ఏదైతే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అక్కడికి వచ్చి ఇన్స్పెక్ట్ చేసి అది కూడా ఫీజిబుల్ కాదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఆ రోజు ఒక కల, ఇక్కడ ఎయిర్పోర్ట్ రావాలి, కృష్ణపట్నం ఒక పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా తయారు కావాలి, తిరుపతి అక్కడ ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది, చెన్నై ఇంకొక ఎయిర్పోర్ట్ ఉంది. ఈ మూడు సిటీలు కలిపి అటు చెన్నై, అటు తిరుపతి, ఇటు నెల్లూరు, ఈ మూడు కలిపి ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేయాలని చెప్పి ప్రణాళిక తయారు చేసుకున్నాం. కృష్ణపట్నం ఒక నోడు పెట్టాం, ఏ ఏర్పేడు తిరుపతి దగ్గర ఇంకొక నోడు పెట్టాం. అదే మరి శ్రీ సిటీ ఇప్పటికే డెవలప్ అయింది. పక్కనే నేనే రామాయంపట్నం కూడా ఒకప్పుడు కృష్ణపట్నం ఆధీనంలో ఉండి ఇక్కడ ఎవరు పెట్టకూడదంటే వాళ్ళను కూడా మెప్పించి రామాయంపట్నం కూడా పోర్టుకు శ్రీకారం చుట్టాం, మేజర్ పోర్టుకు శ్రీకారం చుట్టాం. జగన్మోహన్ Reddy చెప్పాలి, ఎందుకు క్యాన్సిల్ చేసావు రామాయంపట్నం? ఆ రోజు పూర్తి చేసుంటే ఈరోజు ఒక మేజర్ పోర్ట్ వచ్చేది. అప్పుడు మూడు పోర్టులు ఇక్కడి నుంచి, ఒక పక్క Ramayapatnam port, Krishnapatnam port, Chennai port, మూడు ఎయిర్పోర్ట్లు. తిరుపతి దాకా నేషనల్ హైవే, చెన్నై వరకు నేషనల్ హైవే, శ్రీ సిటీ నుంచి మంచి రోడ్లు ఇవన్నీ వచ్చుంటే ఇది షెంజన్తో సమానంగా ఒక పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా తయారయ్యేది. అలాంటి దాన్ని నాశనం చేసి ఈ ప్రాంత అభివృద్ధిని అడ్డుకున్న వ్యక్తి ఈ జగన్మోహన్ Reddy. దీనివల్ల ఈరోజు ఇక్కడ ఏమాత్రం కూడా వస్తువు లేని పరిస్థితి వచ్చింది. ఇండస్ట్రీ ఎవరు పెట్టేవాళ్ళు లేరు. అప్పటికే కొన్ని ఇండస్ట్రీస్ నేషనల్ హైవేలో తీసుకొచ్చాం. ఆ ఇండస్ట్రీస్ అన్నీ వచ్చుంటే బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యేది. ఇది చేయకుండా కృష్ణపట్నంలో కొంపలు కూల్చే కార్యక్రమం అక్కడ మీరు చూశారు. కృష్ణపట్నంలో మీరు చూస్తే ఏదైతే అన్నదమ్ముల మధ్య విభేదాలు సృష్టించి కడాన కృష్ణపట్నం పోర్టే డిస్పోజ్ చేసుకున్న పరిస్థితికి వచ్చారు. అంటే ఎంత దారుణమో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో అడుగుతున్న జగన్మోహన్ Reddy ని, ఎందుకు పోర్ట్లు మార్చావో ఫస్ట్ సమాధానం చెప్పు. ఆ రోజు భవన్ పాడిచ్చాం, అవార్డు అయ్యింది, ఎందుకు క్యాన్సిల్ చేసావు, ఎందుకు వేరే వాళ్ళకి ఇచ్చాం? అదే మాదిరిగా ఆ రోజు మచిలీపట్నం వేరే వాళ్ళకి పోర్ట్ అవార్డు చేసిన ఎప్పటి నుంచో ఉంది, వీళ్ళ తండ్రి ఇచ్చినప్పటి నుంచి ఉంది, దాన్నే నేను కంటిన్యూ చేశాను. అలాంటిది ఎందుకు క్యాన్సిల్ చేశావు? రామాయంపట్నం ఎందుకు క్యాన్సిల్ చేశావు? అంటే డబ్బులకు కక్కుర్తిపడి ఉండేవాళ్ళు కాకుండా ఈయన బినామీస్ని పెట్టుకోవడానికి ఇవన్నీ క్యాన్సిల్ చేసి అసలు అభివృద్ధి జరగనీయకుండా చేసే పరిస్థితికి వచ్చారు. అందులో భాగమే ఇది కూడా దగదర్తి. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. ఇక్కడ అభివృద్ధి ఆగిపోవడానికి కారణం ఈ జగన్మోహన్ Reddy. ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను చెప్పాను, సైకో పోవాలి, సైకిల్ రావాలని. ఇలాంటి ఒకటి రెండు కాదు, కొన్ని వందల సంఘటనలు రాష్ట్రం అంతా జరుగుతున్నాయి. అందుకే దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఆ రోజైతే అమికబుల్గా అందరితో మెప్పించి ఈ ప్రాజెక్ట్ని ప్రారంభించాం. ఇలాంటి దారుణాలను జరిగాయి, చాలా నీచంగా ప్రవర్తించారు. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. ఈ రోజే విరుచుకుపడి ఏదో మాట్లాడి నేను ఆ మీటింగ్లో మాట్లాడతా. దీనికి సమాధానం చెప్పమని జగన్మోహన్ Reddy నిలదీస్తున్నా. ఇక్కడే ఇంకో పక్క చూస్తే Asian pulp and paper industry రామాయపట్నంలో వచ్చేది, ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి. ఆ ప్రాజెక్ట్ వచ్చుంటే కొన్ని వందల వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. అదే కాకుండా రైతులకు ఎనలేని లాభం. ఇక్కడంతా కూడా మన ఏరియాలో క్యాజువల్ పంట పండిస్తారు. ఇవన్నీ కూడా పల్ప్ ఇండస్ట్రీకి కానీ ఉపయోగించుకోనుంటే బ్రహ్మాండమైన లాభం ఉండేది. ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాకు చాలా ఉపయోగం ఉండేది. ఆ ఇండస్ట్రీ కూడా పోయింది. ఇవన్నీ పోవడానికి ప్రధానమైన కారకుడు ఈ జగన్మోహన్ Reddy. Thank you. అక్కడ మాట.